హాయ్ హలో అండి, అందరికీ నమస్కారము. ముందుగా మనందరి గురువైనటువంటి బ్రహ్మర్షి పత్రి సార్, అమ్మ స్వర్ణమాల పత్రి అమ్మ దివ్య ఆశీస్సులతో మనం సీతాయనం బుక్ చదువుకుంటున్నాము. మరి దానిలో సీత అదృశ్య కార్యము అన్న పాయింట్ గురించి మనం చదువుకుంటున్నాము. మనం ఎంతవరకు చదువుకున్నామంటే, ఒక బాలిక, ఒక వాళ్ళ తల్లి పిల్ల కూడా వస్తుంటే కొంతమంది దుండగులు వాళ్ళిద్దరిని బాధపెట్టి ఆ పాపని చాలా బాధ ఇబ్బంది పెడుతూ ఉంటారనమాట. అలా ఆవిడ్ని చాలాసార్లు చేరుస్తూ ఉంటారనమాట. ఆమెను పాడు చేస్తూ ఉంటారు. అప్పుడు కొంతమంది జనం ఇక్కడ సీతామాత దగ్గరికి తీసుకొస్తే అప్పుడు సీతామాత ఆవిడకి ఆ ఆయుధాలతోటి, ఆకులతోటి, మూలికలతోని తనకి స్వస్థత చేకూరుస్తుంది అనమాట. ఆ అమ్మాయి పడిన బాధని సీతామాత కూడా అంటే తను అనుభవిస్తూ ఉంటుందన్నమాట. ఆ పాప ఏదైతే బాధపడుతుందో ఆవిడే తన మనసులో ప్రవేశించి తను కూడా ఆ విధంగా తన ఇబ్బందిని ఈవిడ కూడా ఫీల్ అవుతూ ఉంటుంది. అక్కడికి రాముడు వచ్చి, మనం ఇప్పుడు సమాజంలో ప్రబలుతున్న నూతన విధానాన్ని మనం వ్యాపింపచేసిన రావణుని మనం నిరోధించలేకపోయాము. ఇప్పుడు స్త్రీపై కూడా అదుపు ఇక్కడ పైనుంచి మగవారు స్త్రీపై ఎలాంటి పనులన్నీ చేస్తారు. ఇది రాబోయే చీకటి యుగాల్లోని లక్షణము. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ ఒక జ్ఞానాన్ని తిరిగి పొందగలిగే ప్రపంచాన్ని రక్షించే ఆలోచన విధానాలని మనము ఈ ప్రపంచాన్ని మీద పదుగొల్పాలి సీత. మనము శ్రీరాముడు చెప్తున్నాడు అనమాట, మనం కొనసాగిస్తూ సీత ఈ శక్తి లోకము వదిలి మనం వెళ్ళిన తర్వాత స్త్రీలు మాత్రమే ఇబ్బందికి గురి అవ్వరు, మొత్తం ప్రకృతి అంతా కూడా గురి అవుతుంది. రాబోయే కాలంలో మనిషికి ప్రకృతికి మధ్య ఏర్పాటు ఈ ప్రపంచాన్ని పాలిస్తున్న దేవీ దేవతలను వారికి కనిపించనయ్యదు. నదులు పర్వతాలు కూడా సజీవమైనవి అన్న విషయాన్ని అందరూ మర్చిపోతారు. మరి మనలోనే స్త్రీల్లోని పురుషులోని అనంతమైన శక్తి ఉందన్న విషయాన్ని కూడా అందరూ మర్చిపోతారు. స్త్రీలు మర్చిపోతారు, పురుషులు కూడా ఈ విషయాన్ని మర్చిపోతారు. అదంతా కూడా మనం పునరుద్ధరించడానికి ఈ ప్రపంచానికి మనం వచ్చాము సీత, అందుకోసం వచ్చాము. మానవాల్లో ఈ జ్ఞాపకాన్ని ఉత్తేజపరచడం కోసమే మనం వచ్చాము. సరైన సమయంలో కాలచక్రము తిరుగుతూ ఉన్నప్పుడు ఈ జ్ఞానము తిరిగి ఉద్భవిస్తుంది. ఈ లోకానికి మళ్ళీ మనం తిరిగి వస్తాము. నువ్వు నేను కూడా ఈ పదార్థ ప్రపంచాన్ని తిరిగి మేల్కొలుపుదాము అని సీతామాత వైపు చూసి నవ్వుతారనమాట రాములు. మరి మాత పడకపై పడుకున్న ఆ తల్లి కదులుతుంది. ఆమె కళ్ళు చికిలించి చూస్తూ ఏదో శబ్దం చేసింది. మాత ఆ తల్లి పిల్లలు ఉన్నారు కదా, ఆవిడ దగ్గరికి వెళ్ళి మాత కళ్ళు నిలిపి ఎక్కడ ఉన్నాను నేను అని బలహీనంగా అడిగిందట ఆ తల్లి. మీరు ఇక్కడ ఆశ్రమంలోనే ఉన్నారు, మీ రథము ప్రమాదానికి గురై మీరు కిందన పడిపోయారని ఆ తల్లికి చెప్తుందనమాట. మరి నా కుమార్తె ఏది అని తల్లి అడిగితే ఆమె కూడా ఇక్కడే ఉంది, ఇంకా ఆవిడ తేరుకోలేదు కానీ బాగానే ఉంది, అని ఆ తల్లికి సీతామాత చెప్తుంది. మరి ఆ రాత్రి ఆ తల్లి కూతుళ్ళ పరిస్థితి చూడటానికి గురూజీ వచ్చాడు. మాత తాను మధ్యలో కలుగు చేసుకున్నందుకు క్షమాపణ కోరబోగా ఆయన వారించాడు. మీరు చేసినది సరైన అంటే మరి వీళ్ళిద్దరినీ ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళకి సపర్యలు చేసింది కదా, దానికి ఆ గురూజీ ఎంతో వినయంగా చెప్పాడంట. శిక్ష విధించటం అనేది మహారాజు చేయవలసిన పని. మీరు వారి పట్ల చూపిన శ్రద్ధకు నేను ఎంతో కృతజ్ఞతను. ఆమె తండ్రి నా సన్నిహితుడు, భక్తుడు. అంటే ఆ తల్లి పిల్లల తాలూకా అతను తండ్రి, అతను ఈ గురువుకి ఒక స్నేహితుడట. మరి జరిగిన దానికి ఎంతో నిస్పృహ చెందాడు. మీ సహాయం లేకపోతే ఈ బిడ్డకు నేనేమి చెయ్యగలిగేవాడిని కాదు అని ఆ గురూజీ సీతామాతతో అంటున్నారు. కొన్ని రోజులు ఆగండి, అప్పుడు వారి ఇంటికి వెళ్ళగలరు. తరువాత పెళ్లి విషయాలు కొనసాగించవచ్చు. ఆ పాపకి పెళ్ళి అనమాట. పెళ్ళికి తర్వాత చూద్దాము, ముందు కొద్దిగా రోజులు ఆగండి, తనని కోలుకోనివ్వండి అని సీతామాత చెప్తుంది. మరి నేను వారిని ఆశ్రమం వద్దకు తీసుకువెళ్ళవచ్చా అని గురూజీ అడిగితే సరే తీసుకువెళ్ళండి అనగానే ఆ బాలికకు తాను నయం చేసిన గాయము మాత శరీరంపై ప్రత్యక్షం అవబోతుందని ఆమె గుర్తించిందని నేను అనుకున్నాను. ఆ సాయంత్రానికి మాత పొట్ట భాగంలో ఆ పాప ఏదైతే ఆ బాధని అనుభవిస్తుందో ఆ బాధ అంతా కూడా సీతామాతపై పొట్టపైన పడి ఆ కడుపులో నొప్పి రావడం, రక్తం కారసాగిందట సీతామాతకి. సాయంత్రం రాముడు ఆమె పరిస్థితి చూడటానికి వచ్చి ఆయన కుటీరం వద్దకు రాబోతుండగా నేను బయటకు వెళ్ళి ఆయనతో, ప్రభు, నేను ఈ విధంగా చెప్తున్నందుకు నన్ను మన్నించండి. మాత ఇప్పుడు ఉన్న పరిస్థితిలో మీరు ఆమెను చూడవద్దని సోమ కోరిందట. ఇప్పుడు మీరు మాత వద్దకు వెళ్ళొద్దు, ఆవిడ చాలా ఇబ్బందికి గురి అవుతుందని చెప్పగానే అలాగే అని చెప్పి, ఈ శ్రమనంతా ఆమె ఒక్కదాననే నేను భరించనీయను, నేను కూడా అందులో భాగమవుతాను అని చెప్పి ఏం చెయ్యాలో అని రాముడికి పాలుపోక, నేను ఇంతకు ముందెన్నడూ మాత మాట పాటించకుండా లేను, కానీ శ్రీరామును చూసినప్పుడు ఆయన కళ్ళ నుంచి ప్రవహించే ప్రేమను చూసి ఆయన ఆమెను తేలికపరిచి స్వస్థత చేకూర్చగలరు అనుకుని నేను పక్కకు జరిగి ఆయనకు చోటిచ్చాను. లోపలికి వెళ్ళనిచ్చిందనమాట. సీతమాత చాలా ఇబ్బంది పడుతుంది లోపల పాపం. మరి నీరు తలుపు పక్కనే నీళ్లు పెడతాను, అవసరమైతే తాగండి మీరు అని సోమ చెప్పి బయటకు వస్తుంది. మరునాటి ఉదయము రాముడు కుటీరం నుంచి బయటకు రాలేదు. వారికి ఏదైనా అవసరం వస్తుందేమోనని కుటీరం బయటే ఎదురు చూస్తుందట సోమ. మాత కోసం ఏదైనా తీసుకురానని కూడా అడిగితే ఆమె పడుకుంది. మరి నాకు ఏమైనా తీసుకురాని శ్రీరాముడు నవ్వుతూ చెప్తే ఆమె ఎలా ఉంది అంటే ఆ ప్రభావాలన్నీ ఆమె శరీరంపై పడ్డాయి, ఇప్పుడు కోలుకోవటం మొదలుపెట్టింది అని రాముడు చెప్పాడట. మరి ఆయనకు ఆహారం వడ్డిస్తూ, ప్రభు, ఆ యువతి ప్రాణము కాపాడడానికి ఆమెయే ఈ బాధను స్వీకరించింది. ఆమె ఈ విధంగా చేయటము ఇదే మొదటిసారి కాదు. ఆమె ఎంత ఓర్చుకోగలదు?
అంటే ప్రతి ఒక్కరి బాధని తను స్వీకరిస్తుంది. అసలు అలాంటి వాళ్ళు కూడా ఉన్నారా అంటే మనం అసలు ఎంత గ్రేట్ మరి. ఇది ఎంత మనము అంత చెయ్యకపోయినా మనము కొద్దిగా మన ప్రవర్తనలో మార్పు తెచ్చుకున్నా చాలు ఇదంతా మనం నేర్చుకోవటానికి. మరి సీతకు ప్రతి ఒక్కరి జీవితము విలువైనదే. వేరొకరిని రక్షించడానికి ఆమె తన శరీరాన్ని ఎన్నిసార్లు వదిలిపెట్టిందో, ఆమెను ఎక్కడే ఉంచటానికి నేను ఎన్నిసార్లు కలుగు చేసుకున్నానో, ఎప్పుడో ఒకరోజు నేను ఆ విధంగా చెయ్యలేకపోవచ్చు అని రాముడు చెప్తున్నాడట. మరి నా ముఖంపై ఒక బాధ వీచిక కూడా సోమకు కూడా చాలా బాధ. రాముడు కూడా చెప్తున్నాడు, ఇన్నిసార్లు ప్రతిసారి ఇలాగే చేస్తుంది ఆవిడ్ని, మరి నేను ఎన్నిసార్లు ఇలా తీసుకురావాలి, ఎన్నోసార్లు శరీరాన్ని వదిలిపెట్టిందంట అందరి కోసం కూడా. మరి ఆవిడ ఇలా చేస్తుందంటే సోమకు కూడా చాలా బాధ అనిపించి, ఆమె లంకలో ఎంత త్యాగము చేసిందో నాకు కూడా తెలియదు. ప్రజల దృష్టిలో పడకుండా సేవ చేయటమే ఆమె కోరిక. ఈ భూమిపై జీవము నిలిపి ఉంచడానికి ఆమె ఏమి ఇచ్చింది అన్నది ప్రపంచానికి ఎన్నటికీ తెలియదు. కొన్ని నిమిషాలు ఆగి మళ్ళీ చెప్తున్నారట రాముడు. ఆమె చేతులు చాచి ఈ దారుణము చేసిన మనుషులిద్దరి ముందు నిలబడినప్పుడు ఆమె ఒక వినూత్నమైన అపూర్వ కరుణను అత్యంత దారుణమైన చర్యలు చేసిన వారిపై కూడా విస్తరించేటట్లుగా స్థాపించింది. ఆ క్షణములో భూమిలోని భాగాలన్నింటి నుంచి ఎన్నో ప్రతికూల ఆలోచన రూపాలను తనలో శోషింపచేసుకుంది. అవి ఉపయోగించబడి నశింపచేయడానికి ఆమె శరీరంలో ప్రవేశించాయి. నేను ఆమెను ఆపలేను. అది నా బాధ. ఆమె మోస్తున్న ప్రపంచ భారాన్ని ఆమె నుంచి నేను తీసుకోలేను. మరి మాత పక్క నుంచి లేచి నొప్పి లేకుండా నడవడానికి చాలా రోజులు పట్టిందంట. అన్ని రోజులు కూడా శ్రీరాముడు అక్కడే ఉన్నారు. కానీ ఆమె మామూలుగా అయిన వెంటనే ఆయన అయోధ్యకు వెళ్ళిపోయారు. ఆయన వెళ్ళబోయే ముందు ఆమె ఆయనతో, నేను ఇక పిల్లల్ని కనలేను అన్నది. భూమి మీద ఉన్న జీవరాశి అంతా మన పిల్లలైతే మనకింకా పిల్లల అవసరం ఏముంది అని రాముడు అన్నాడంట. మరి కొన్ని రోజుల తరువాత మొదటిసారిగా ఆమెకు సంపూర్ణ ఆహారం పెడుతున్నప్పుడు రాముడు ఆమె త్యాగము గురించి చెప్పిన విషయాన్ని ప్రస్తావించాను. ఆమె నవ్వి, ఆయన చేసిన దానిలో నేను చేసింది ఒక చిన్న భాగం మాత్రమే. శ్రీరాముడి గురించి సీతామాత దగ్గర సోమ చెప్తుంటే, నేను ఆయన చేసిన దానికన్నా నేను చాలా చిన్నదే చేస్తున్నాను. నేను ఈ లోకం పట్ల ఆయన ప్రేమ ప్రతిబింబాన్ని తప్ప మరేమీ కాదు. ఈ లోకం మాత్రమే కాదు, జీవం ఉన్న అన్ని లోకాల పట్ల. ఈ విధంగా ఒకరి గురించి ఒకరు చాలా ప్రేమతో చెప్పుకునేవారట ఇద్దరు కూడా.
మరి వారిలో ఒకరు పరిపూర్ణతను చూశారు. వారి ప్రేమ స్వచ్ఛము, పవిత్రము, దాన్ని వర్ణించడానికి మాటలు కూడా ఉండవు. మరి భూమి మీదకు తెచ్చిన ప్రేమలో కొంచెము భాగమైన వాస్తవీకరించాలని మనం ఆకాంక్షించాలి. భూమి మీద అలాంటి ప్రేమ ఉండాలి. ఒక భార్యాభర్తల మధ్య అని ఒక ఎవ్వరి మధ్య అలాంటి ప్రేమ ఉండాలి అని మనం ఆకాంక్షించాలి అని చెప్తున్నారు ఇక్కడ. మరి ఈ సంఘటన జరిగిన కొన్ని వారాల తర్వాత వంట చెరుకు తేవడానికి అడవికి వెళ్ళి తిరిగి వస్తుండగా మాత ఇద్దరు స్త్రీలతో లోతుగా సంభాషణలో మునిగి ఉంది. ఆ స్త్రీలను నేను గుర్తించలేదు, సోమ చెప్తుందన్నమాట. నేను ఎంతో దూరం వెళ్లకుండానే వాళ్ళు అంత హఠాత్తుగా ఎలా వచ్చి ఉంటారు అన్న ఆలోచన వచ్చిందట సోమకి. వారు పూలతో నిండిన తోటలో కూర్చున్నారు. ఆ సుందర దృశ్యము చూడకుండా ఉండలేకపోయాను. ఆ స్త్రీలిద్దరూ కూడా మాత కంటే పెద్దవాళ్ళుగా కనిపిస్తున్నప్పటికీ వారి ముఖాల్లో చాలా యవ్వన సౌందర్యం ఉందట. ఇద్దరూ కూడా ఋషి దుస్తుల్లో ఉన్నారు. కానీ వారిలో ఏదో వేరే విషయాన్ని సూచిస్తుంది. నేను కుటీరం వెనకకు వెళ్ళాను. వంట కోసము పొయ్యి రాజేయటానికి సోమ వెనక్కి వెళ్ళిందట. మరి రాత్రి భోజన సమయమైనా మాత రాలేదు. నేను వారు కూర్చున్న చోటుకు వెళ్ళి చూడగా వారు దీర్ఘంగా సంభాషించుకుంటూనే ఉన్నారు. వారికి భోజనం సిద్ధము చెయ్యనా అని అడిగిందంట. కానీ నాలో నుంచి మాత వారికి రుచికరమైన ఆహారం సిద్ధము చెయ్యు తనలో నుంచి ఇన్నర్లోంచే వినిపించిందంట సోమకి. మరి పొద్దున్నే తోట నుంచి సేకరించిన కూరగాయలను ప్రోగు చేసి ముందు రోజు అడవి నుంచి తెచ్చిన మూలికలతో కలిపి వండసాగాను. ఆహారపు పరిమళం వారికి సోకి ఉంటుంది. వంట పూర్తి అవగానే వాళ్ళు ఇద్దరు నవ్వుకుంటూ వచ్చారట. మాత ముఖములో తానే వడ్డిస్తానన్న భావము చూసి వంటశాల దగ్గర వేరే పని చూసుకుంటున్నాను. మాతే వడ్డిస్తాను అనే కళ్ళతోనే చెప్పడం వల్ల సోమ వేరే పని చూసుకుంటుంది. ఆమె చూపుని భావాన్ని నేను చదవగలను. చీకటి పడే వరకు ఉండి ముగ్గురు కూడా అరణ్యములోకి వెళ్ళి నేను చూస్తుండగానే ఆ స్త్రీలిద్దరూ కూడా మాయమైపోయారట. మా కుటీరం ముందు హఠాత్తుగా ప్రత్యక్షమయ్యి తిరిగి అదృశ్యమైన ఆ స్త్రీల గురించి వాళ్ళు ఎవరమ్మా అని సీతామాతని అడగకుండా ఉండలేకపోయిందట సోమ. వారు అరుంధతి ఋషి ఖ్యాతిమాతలు. ఆమె ఆశ్చర్యం ధ్వనించే స్వరంతో చెప్పిందట, నువ్వు వాళ్ళను గుర్తించలేదా? నేను నువ్వు వాళ్ళను పలుకరించలేదేమిటా అనుకున్నాను. వారు చాలా కాలం క్రితం చేసిన ఒక ప్రతిజ్ఞను జ్ఞాపకం చేయటానికి వచ్చారు. అంతేకాదు, అది పూర్తి చేసినందుకు తమ ఆనందాన్ని వ్యక్తపరచడానికి కూడా ఇక్కడికి వచ్చారు వాళ్ళిద్దరూ అని సీతమాత సోమకు చెప్తుందట. అప్పుడు గుర్తొచ్చిందంట సోమకి, మేము అరణ్యానికి అంటే వీళ్ళు ఇక్కడికి అరణ్యానికి రాబోయే ముందు వారిని కలుసుకున్నారట. వారే మాతకు ఆమె కలలు, గతములోని దృశ్యాలను వారికి చెప్పారు. వారి రాకకు కొంతకాలము క్రితము జరిగిన యువతి ఆమె తల్లి సంఘటనకు ఏమైనా సంబంధం ఉందా అని అనిపించిందట.
మరి నా మనసులోని భావం చూడగానే మాత కూడా చెప్పి, నేను కొందరు ఋషులు, ముఖ్యంగా స్త్రీల కోరికలను సంపూర్ణం చేయడం మాత్రమే చేస్తున్నాను. వారందరూ ఇది శాప శక్తిని ఆపివేసే సమయము అని భావించారు. అది అనేక సార్లు దుర్వినియోగపరచబడింది. నేను ఆ రోజు ఆ విధంగా ప్రవర్తించినప్పుడు నేను వారి కోరికను సంపూర్ణం చేస్తున్నానని గుర్తించలేదు. ఋషి అరుంధతి శాపం వల్ల అనేక కుమారులను కోల్పోయింది. ఖ్యాతిమాత తన ప్రియమైన నారాయణుడు శపించబడటం చూసింది. అహల్య ఋషి స్వయముగా శపించబడింది. ఇంకా ఎందరో మరి ఇదంతా చేశారు. రామునికి ఇదంతా తెలుసు. అందుకే ఆ రోజు ఆయన వచ్చారు. మహర్షుల శాపాల స్థానంలో నూతన చట్టాలు ప్రవేశపెడతాయని కూడా ఆయనకు అర్థమైంది. మరి మాత అయితే ఈ శాపాలు ఉండవా అని సోమ అడిగిందంట. అది అంత తేలిక కాదు. అయితే కాలక్రమంలో వాటి ప్రభావం కోల్పోయేటంత వరకు శాపశక్తి తగ్గుతుంది. వాక్శక్తి ఇప్పటికే తగ్గిపోయింది. మరి ఆ రోజు జరిగింది అనేక మంది యొక్క సామూహిక ఆకాంక్ష వలన. భవిష్యత్తులో అతి తక్కువ మందికి శబ్దంపై అదుపు ఉంటుంది. శబ్దము వాస్తవీకరించబడే శక్తి. అయితే మనుషులకు తెలియకుండా దాగి ఉన్న కొందరు ఋషులకు ఈ సామర్థ్యము, బాధ్యత ఉన్నాయి. ఈ భౌతిక లోకాన్ని రక్షించి నిర్దేశకత్వం వహించడానికి అది చాలా అవసరము అని సీతామాత సోమకి చెప్తుందనమాట. అంటే ఇంకిక పైనుంచి శాపాలు అవి ఉండవా అని చెప్తే అప్పుడు సోమకి అర్థమయ్యేలాగా చెప్తుంది. దానిది కొద్దిగా తగ్గుతుంది ఈ శాపము అలాంటివన్నీ కూడా. శబ్దంపై అదుపు ఉంటుంది తక్కువ మందికి, అది కూడా కొంతమందికి తెలుస్తుంది అని చెప్తుంది అనమాట సీతామాత సోమకి. Okay, thank you.